భారతదేశంలో కుటుంబ వ్యవస్థ చాలా బలంగా ఉంటుందని, మనం సంపాదించిన ఆస్తులు మన పిల్లలకు చెందాలని వీలునామా రాసుకొని చనిపోవడం జరుగుతుందని. అయితే ఇప్పుడు రాహుల్ గాంధీ ఏమంటారంటే, మీరు పది లక్షలు కూడబెట్టినా సంపాదించినా మీరు చనిపోయిన తర్వాత మీ పిల్లలకు మొత్తం పోవు, కేవలం నాలుగున్నర లక్షలు మాత్రమే పోతాయి, మిగిలిన ఐదున్నర లక్షలు ప్రభుత్వం తీసుకుంటుందని రాహుల్ గాంధీ ఒక ప్రస్తావన తీసుకొస్తున్నారని ఆలోచన చేస్తున్నారని బీజేపీ నాయకులు వీరేందర్ గౌడ్ ఆరోపించారు.
ట్యాక్స్ ఏంటంటే మనము భవిష్యత్, ఎందుకంటే భారతదేశంలో కుటుంబ వ్యవస్థ అనేది చాలా బలంగా ఉంటుంది. ఈ కుటుంబ వ్యవస్థ బలంగా ఉండడంతో జనరల్గా ఏం చేస్తామంటే మనం ఏదైతే సంపాదన ఉంటుందో మనం సంపాదించింది కానివ్వండి, మనము మన పిల్లలకి ఇవ్వాలి, నా బిడ్డకో నా కొడుకుకో ఎన్నో ఎన్నో ఏళ్ల నుంచి సంపాదించినటువంటి ఆస్తి కానివ్వండి, లేకుంటే కూడగట్టుకున్నటువంటి డబ్బు కానివ్వండి, మన పిల్లలకి ఇవ్వాలని చెప్పి ఎంతో మంది వీలునామా రాసుకొని చనిపోవడం జరుగుతుంది. అయితే ఇప్పుడు రాహుల్ గాంధీ గారు ఏమంటున్నారంటే, మీరు ఒక పది లక్షలు అట్లా కూడబెట్టుకొని ఉంటే, మీరు అట్లా పది లక్షల వరకు అట్లా సంపాదించుకొని ఉంటే, మీరు చనిపోయిన తర్వాత కానీ మీరు బతుకున్నాక కానీ మీ నుంచి మీ పిల్లలకు ఆ పది లక్షలు పోవు, కేవలము నాలుగున్నర లక్షలే పోతాయి, మిగతా ఐదున్నర లక్షలు మేము తీసేసుకుంటాం, ప్రభుత్వం తీసేసుకుంటుందని చెప్పి రాహుల్ గాంధీ గారు ఇన్హెరిటెన్స్ ట్యాక్స్ తీసుకొచ్చేటువంటి ప్రస్తావన తీసుకొచ్చి పేదోళ్ళు ప్రతి ఒక్కరు కూడా మన పిల్లల కోసం మన కుటుంబం క్షేమంగా ఉండాలని చెప్పి ఇప్పుడిప్పుడు ఆర్థికంగా బలపడుతూ వచ్చే తరాన్ని కూడా బలపరచాలని చెప్పి ఒక ఆలోచనతోని వాళ్ళు చేసుకున్న ఇన్వెస్ట్మెంట్స్ అన్నిటిపైన కూడా ఇన్హెరిటెన్స్ ట్యాక్స్ తీసుకొచ్చేటువంటి దుర్బుద్ధి, దురాలోచన ఈ రాహుల్ గాంధీ గారికి, ఈ కాంగ్రెస్ పార్టీకి ఉన్నది. మరి ఇలాంటి కాంగ్రెస్ పార్టీకి మనం ఓటేస్తే మన ఆస్తిలో సగానికి పై భాగము మనము కాంగ్రెస్ పార్టీ నాయకత్వానికి ఇచ్చేసినట్టు అవుతుందని చెప్పి ఈ సందర్భంలో మీ అందరికి కూడా తెలియజేస్తా ఉన్నాను. అదే కాకుండా గతంలో ఎన్నో సందర్భాలలో కాంగ్రెస్ పార్టీ నాయకత్వం చెప్పింది, మేము ప్రభుత్వంలోకి వస్తే ఫోర్ పర్సెంట్ ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్ని ముస్లిమ్స్కి పెడతామని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది.
ఇది సాధ్యం కాదు, రాజ్యాంగ పరంగా ఇది సాధ్యం కాదు. ఎందుకంటే మతాల వారీగా రిజర్వేషన్స్ ఇచ్చినట్లయితే మత మార్పిడులు పెరుగుతాయి కాబట్టి మతాల వారీగా రిజర్వేషన్స్ అనేది అమలు చేయడానికి సాధ్యం కాదు, రాజ్యాంగం దీన్ని అలౌ చేయదు అని చెప్పినా వారు మేము రాజ్యాంగాన్ని మార్చైనా సరే అవసరం వస్తే ఎస్సీ ఎస్టీ బీసీల రిజర్వేషన్ తక్కువ చేసినా సరే మేము ముస్లింలకు రిజర్వేషన్ ఇస్తామని చెప్పి ఈ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మొత్తం కంకణం పట్టుకొని తిరుగుతా ఉన్నారు. దానికి ఉదాహరణ మొన్న కర్ణాటకలో ఎలక్షన్ నడుస్తుంటే ఎలక్షన్ మధ్యలో ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ ని మేము అమలు చేస్తున్నామని చెప్పి వాళ్ళు అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. మరి ఆ ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ ఎక్కడి నుంచి వచ్చిందంటే అక్కడ ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు వీళ్ళ రిజర్వేషన్స్ తగ్గించి అక్కడ ముస్లిమ్స్కి ఇస్తారంట. అది మైనారిటీ కూడా కాదు, కేవలం ముస్లిమ్స్కే ఈ రిజర్వేషన్ అమలు పరిచే రకంగా చేస్తారని చెప్పి ఆ కర్ణాటక ప్రభుత్వంలో అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. అదే రకంగా మనం ఇక్కడ తాండూరులో కానివ్వండి, ఈ ప్రాంతంలో ఎక్కడ చూసినా కానీ ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు వారికి ఈద్ గుర్తొస్తుంది, రంజాన్ గుర్తొస్తుంది, బక్రీద్ గుర్తొస్తుంది, కానీ వారికి ఉగాది, శ్రీరామనవమి ఇవేమి గుర్తురావు. వారు ఎంతసేపు కేవలము టోపీ వేసుకొని బక్రీద్ కార్యక్రమాలకు అవిట్లలో తిరుగుతారు, కానీ శ్రీరామనవమి రోజు రాముని గుడికి పోవాలనే ఒక ఆలోచన కూడా వారికి రాదు. ఎందుకంటే వారు వారు అనుకుంటున్నటువంటి ఓటు బ్యాంకు ఎక్కడ చూసి వాళ్ళ నుంచి దూరం పోతున్న ఒక భయానికి హిందువులు ఎట్లయినా ఓటేస్తారు, కానీ మనకు ఆ మైనారిటీ ఓట్లు కావాలని చెప్పి ఆ ఈ రకంగా మైనారిటీలను దగ్గర తీసుకునేటువంటి ప్రయత్నము ఈ స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు చేస్తా ఉన్నారు. దీన్ని ప్రతి ఒక్కరు గమనిస్తున్నారు, ముఖ్యంగా తాండూరు ప్రజలు గమనిస్తా ఉన్నారు, వాళ్ళందరూ కూడా చూస్తా ఉన్నారు. మన మన కోసం.